నమస్తే. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు అలాగే ఇష్యూస్ పైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రధానంగా చూసుకుంటే బీసీ కులానికి సంబంధించి సో కాంగ్రెస్ ప్రభుత్వం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తాం, అది కూడా కేంద్రం పైన అని చెప్పేసి. ఇటు ఎమ్మెల్సీ జాగృతికి సంబంధించి ఎమ్మెల్సీ కవితారేమో ఇటు కేంద్రం పైన రాష్ట్ర ప్రభుత్వాల పైన 3 రోజులు ఆ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి తను చెప్తున్న పరిస్థితి. ఇంకోవైపు ఏమో ఇటు జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి మాకేం ఆ ల్యాండ్కి సంబంధం లేదు, కేవలం మాకు ఒక 100 గజాల స్థలం ఇస్తే చాలు, గుడి కట్టిస్తే చాలు అని చెప్పి కంప్లీట్గా ఈ విధంగా నడుస్తుంది. అండ్ అలాగే బీజేపీ పార్టీలో ఏం జరుగుతుంది సో మాట్లాడదాం. వీటన్నిటిపైన మనతో పాటు మాట్లాడడానికి బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకురాలు సో మోనికా సుంకర గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
సో ఫస్ట్ బీసీ కులగణకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అండ్ గవర్నర్కి పంపించి ఆ నుంచి కేంద్రానికి పంపించి ఇప్పుడు జంతర్ మంతర్ దగ్గర మేము ధర్నా చేస్తాం, కేంద్రం దిగి వచ్చేదాకా ఆ నుంచి వచ్చే ప్రసక్తి లేదు అని చెప్పి ఒక ధర్నా పెట్టుకుని ఎట్లా చూడొచ్చు?
ఏదైనా ఒక రిజర్వేషన్ గాని, ఒక ప్రభుత్వ ఫలాలు ఏవైనా ప్రజలకు అందించాలి అనుకున్నప్పుడు దాన్ని రాజ్యాంగబద్ధంగా అందించడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది ఇప్పుడు 9th షెడ్యూల్‌లోకి రానే రాదు. ఒకటి 9th షెడ్యూల్‌లోకి రానప్పుడు దాన్ని అసలు మొత్తానికి మీకు రాజకీయంగా బలం ఉంది కాబట్టి, మన చేతిలో ప్రభుత్వం ఉంది కాబట్టి, మేము ఏ రాజ్యాంగంలో ఏ చట్టాన్నైనా కూడా మేము తిరగరాస్తాం అనే దుర్మార్గపు నియంతృత్వ పాలన, నియంతృత్వ ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటే. ఇది దీనికి చిన్న ఎగ్జాంపుల్‌గా సుప్రీంకోర్టు 1980స్‌లో ఇందిరా ఫిరోజ్ జహాంగీర్ కొడుకు అయిన ఈ రాజీవ్ జహాంగీర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఏమని డైరెక్షన్స్ ఇచ్చింది అంటే, ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ అనే దాని మీద విడాకులు వస్తే వాళ్ళకు భరణం చెల్లించాల్సిన బాధ్యత భర్తది, ఈ చట్టాన్ని తీసుకురండి అని చెప్పి చెప్పింది. చెప్తే అప్పుడు రాజీవ్ గాంధీ ఏం చేసిండంటే తన చేతిలో అధికారం ఉందని అసలు ఆ చట్టాన్ని టోటల్గా అసలు సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ని అసలు ఫాలోనే కాలేదు. ఎందుకు వీళ్ళు ఫాలో గారు అంటే, తాత, తర్వాత వాళ్ళ అమ్మ, ఇప్పుడు నేను, రేపు నా కొడుకు, మేము ఇట్లా వంశపారంపర్యంగా పరిపాలిస్తాం, ఇది మా తాత జాగీరు భారతదేశం అంతా అని వీళ్ళు అనుకున్నారు. కానీ ఏమైంది, ఇటలీ మాత అడుగు పెట్టిన వేళ విశేషం ఎంత దరిద్రమైందంటే కాంగ్రెస్ ముక్త భారత్కి అయిపోయింది ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి. వీళ్ళు ఏమనుకుంటారు, ఎప్పుడైనా కూడా వీళ్ళు చట్టాలని మొత్తం అసలు కేరే చేయకుండా ఎమర్జెన్సీ పెట్టడం కానీ, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చినాక కూడా సమాజంలో సగభాగమైన ముస్లిం మహిళలకు కూడా సరైన ఫండమెంటల్ రైట్స్ రాకుండా చేయడంలో కానీ వీళ్ళు ఆరితేరి ఉన్నారు కాబట్టి అదే నడుస్తుంది ఎప్పటికీ అని ఆశపడి ఇప్పుడు ముస్లింలను బీసీ రిజర్వేషన్లోకి తీసుకొచ్చి, ఇప్పుడు మీరు హిందువులను బీసీగా ఒకటి ఉంది, హిందువులకు ఎఫ్సి ఫార్వర్డ్ క్యాస్ట్ ఒకటి ఉంది, హిందువులకు ఎస్సీ ఉంది, ఎస్టీ ఉంది. ఎస్సీలేమో మతం మారినా ఎస్సీలాగానే ఉంటారు క్రిస్టియన్స్ అయినా కూడా. ఇప్పుడు ముస్లింలు కూడా బీసీలకు తీసుకొచ్చేయండి. అంటే ఎట్లా అంటే వాళ్ళకి ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉంటే సవతి తల్లి ప్రేమ ఎట్లా చూపిస్తుందట అంటే సగం సగం ఇచ్చి నీది నీకు వాడిది వానికి, ఇంకొక దానిలో మాత్రం సగం సగం ఇద్దరికి అట.
అంటే బీజేపీ అధికారంలో ఉన్న గుజరాత్లో కూడా ఈ విధంగా ముస్లింలకు కూడా బీసీ హోదా ఇస్తారు కదా, అలాంటి తెలంగాణ రాష్ట్రం రాగానే ఎందుకు ఇట్లా చేంజ్ అంటే కేవలం మీరు డైవర్ట్ చేయడానికి ఈ మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు.
మీరు ఇక్కడ ఒక పాయింట్ చూడాలండి. ఇప్పుడు మన తెలంగాణలో కొన్ని కులాలు బీసీ కిందకి వస్తాయి, కొన్ని కులాలు ఎస్సీ కిందకి వస్తాయి.
అవును.
కొన్ని రాజ్యాలలో ఎస్సీలో కూడా దళిత అనే వాళ్ళు కూడా బీసీల కిందకి వస్తున్నారు.
అవును.
ఎందుకు వస్తున్నారు అంటే ఈ కులగణనని ఫస్ట్ ఆఫ్ ఆల్ రాంగ్ పద్ధతిగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు తెచ్చింది, వాళ్ళకి తోచినట్టుగా డివిజన్ చేసేసింది. ఇప్పుడు ఇవన్నీ మరి ఇంత అస్తవ్యస్తంగా అయిన భారతీయ వ్యవస్థని ఎట్లా సెట్ చేసుకోవాలి అంటే best thing economic weaker section వాళ్ళకి బెటర్ ఆపర్చునిటీస్ వచ్చేలాంటి అవకాశం కల్పించాలి. ఆ ఎకనామిక్ వీకర్ సెక్షన్లో హిందువులలో ఏ కులం వాడైనా ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు. మతానికి, ప్రాంతానికి, కులానికి సంబంధం లేకుండా ఆర్థిక పరిస్థితి బాగాలేని వాళ్ళందరూ అందులో ఉండొచ్చు. ఇది ఒక best initiative done by Modi government. వీళ్ళకి ఏం కావాలి కాంగ్రెస్కి అంటే మైనారిటీ అపీజ్మెంట్ మాత్రమే ముందు ఉండే ఫస్ట్ ప్రయారిటీ. దీనికి ఈ మైనారిటీ అపీస్మెంట్లో రాజ్యాంగాన్ని కూడా తిరగరాస్తారు. వక్ఫ్ కూడా 2004 నుంచి 2014 అప్పుడు ఇటలీ మాత చేతిలో ఉన్నప్పుడే కదా వక్ఫ్ అన్ని సూపర్ పవర్స్ ఇచ్చింది. వక్ఫ్కి సూపర్ పవర్స్ ఎట్లా అంటే ఈవెన్ హిందూ ల్యాండ్ను కూడా వక్ఫ్ తీసుకుంటే ముస్లింలు ఉన్న గ్రూప్ మాత్రమే జడ్జిమెంట్ ఇస్తారట. మరి హిందూ ల్యాండ్ ఎందుకు తీసుకోవాలి? హిందూ ల్యాండ్ తీసుకున్నప్పుడు ఆ గ్రూప్లో ముస్లిం కోర్టులకు ఎందుకు వెళ్ళాలి? హిందూ ఉండాలి కదా ఆ కోర్టులో అంటే లేదు లేదు, దానికి ఆన్సర్ ఉండదు. వీళ్ళ నీచపు పాలిటిక్స్ ఎట్లుంటాయంటే ఓన్లీ మైనారిటీ అపీజ్మెంట్ ఉంటుంది. ముస్లింలను అపీజ్ చేయాలా, హిందువులను విడదీయాలి. Divide Hindus, unite Muslims, appease Muslims, divide Hindus, appease Muslims. ఇది కాంగ్రెస్ ఎజెండా. కాబట్టి కాంగ్రెస్ ముక్త భారత్ ఎట్లయితే భారత్ దేశవ్యాప్తంగా నడుస్తుందో అట్లే కాంగ్రెస్ ముక్త తెలంగాణ తెస్తే తప్ప ప్రజలకు ప్రశాంతత అనేది ఉండదు.
ఇటు ఎమ్మెల్సీ కవిత కూడా ఇటు కేంద్రం పైన కూడా అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు పైన కూడా మేము ధర్నా చేస్తాం 72 గంటలు అని చెప్పేసి తను కూడా చెప్పింది. అంటే కేంద్ర ప్రభుత్వం పైన లేకపోతే రైలు రోక్ అవన్నీ కూడా కొన్ని సందర్భాలు కూడా చెప్పి వాళ్ళు లాస్ట్ మూమెంట్ క్యాన్సిల్ చేసుకునే పరిస్థితి. సో వారు బీసీల పక్షాన కొట్లాడడం ఎట్లా చూస్తారు?
వీళ్ళకు బేసిక్ కామన్ సెన్స్ లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికైనా బీఆర్ఎస్కైనా, రేవంత్ రెడ్డి గారికి కానీ కవిత గారికి కానీ. ఎందుకంటే 9th షెడ్యూల్లోకి ఈ రిజర్వేషన్ రావడానికి వీల్లేదు. ఎందుకంటే మనకు కామన్గా ఎట్లా ఉంటుందంటే ఒకటి state subject, centre subject, common subject. అంటే కొన్ని చట్టాలు స్టేట్ తనకు తను చేసుకోవచ్చు, కొన్ని సెంటర్ చేస్తుంది, కొన్ని కామన్గా రెండు కలిపి చేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు అంట బీసీ రిజర్వేషన్ అనే దాన్ని 9th షెడ్యూల్లో పెట్టడం వల్ల అసలు ఏదైనా ఒక చట్టం తీసుకొస్తే దాన్ని కోర్టు నుంచి రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా చట్టం అంటే ప్రభుత్వాలు చేసిన డెమోక్రటికల్లీ ఎలెక్టెడ్ గవర్నమెంట్ ఒక చట్టం తీసుకొచ్చినప్పుడు అది కరెక్టా కాదా, రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అని దాన్ని జడ్జి చేసేది ఎవరు అంటే కోర్ట్స్.
అవును.
సో ఆ కోర్టు నుంచి ఇమ్యూనిటీ కావాలి అంటే ఎంత అన్యాయం చూడండి. మీరు ప్రజలకు రిజర్వేషన్ ఇస్తున్నారు, అది కోర్టు నుంచి ఇమ్యూనిటీ ఇస్తే మీరు అక్కడ ఫండమెంటల్ రైట్స్ని బ్రేక్ చేస్తున్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
మరి ప్రజల ఫండమెంటల్ రైట్స్ని కాపాడాలని చూస్తున్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉండి 9th స్కెడ్యూల్లోకి రిజర్వేషన్ని తీసుకురాము అని చెప్తుంది.
హ్మ్.
చెప్పినప్పుడు దానికి ఒప్పుకోవాలన్నా ఒప్పుకోకుండా ఇప్పుడు జంతర్ మంతర్ పోయి ఆడ ధర్నా చేస్తామని అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో ప్రజలే ఆలోచించుకోవాలి.
హ్మ్. అంటే తమిళనాడులో ఆల్రెడీ 9th schedule వేసి వాళ్ళకి ఇస్తారు కదా! అలాంటి తెలంగాణ ఏనికి ఏం ప్రాబ్లమ్ అని చెప్పేసి అడుగుతున్నారు.
తమిళనాడులో కాన్స్టిట్యూషనల్ లీగలైజ్గా ఉన్నది కాబట్టి అక్కడ ఇచ్చింది.
హ్మ్.
లేకున్నా ఒక చోట ఒకలాగా ఇంకో చోట ఇంకొకలాగా ఇచ్చేటట్టుగా అట్లాంటి గుడ్డిగా నడిపేది కాదు భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ స్టేట్ని అంటే హిందూ ఈ మన నేషన్ని మొత్తం యునైట్ చేయాలని చూస్తుంది.
హ్మ్.
కాబట్టి ఒక నేషన్ని మొత్తం యునైట్ చేయాలని చూస్తున్న భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ ఏమో డివైడ్ అండ్ రూల్ చేయాలని ఆలోచించే కాంగ్రెస్ పార్టీకి పోలికే లేదు.
హ్మ్.
కాబట్టి తమిళనాడులో అయింది వేరు, ఇక్కడ అడుగుతుంది వేరు.
హ్మ్. సో ఇంకో విషయం, ఇటు జూబ్లీ హిల్స్లో ఏదైతే పెద్దమ్మ తల్లి టెంపుల్ గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్న టెంపుల్ గత 80 సంవత్సరాలుగా మేము అక్కడ పూజలు చేస్తున్నాం అని చెప్పేసి రీసెంట్గా గూలగొట్టిన పరిస్థితి. అండ్ చాలా వరకు అక్కడ మొత్తం అల్లర్లు కావచ్చు అవన్నీ కూడా జరుగుతుంది. సో ఎట్లా కూడా వచ్చి జూబ్లీ హిల్స్ ఘటన పైన మీరు ఏమైనా ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేశారా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి?
హిందువులను విడదీయడం, హిందువుల మనోభావాలు దెబ్బతీయడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎప్పటి నుంచో జరుగుతున్న చర్య.
హ్మ్.
అది వాళ్ళకి అలవాటైపోయింది.
హ్మ్.
60-70 సంవత్సరాలుగా వాళ్ళ చేతిలో అధికారం ఉన్నప్పటి నుంచి కూడా సుప్రీంకోర్టులో కూడా రామజన్మభూమి గురించి అడిగితే వీళ్ళ మీ పాయింట్ ఏంటిది అని అడిగితే అసలు రామాయణం అనేది మిత్, అంటే మిథ్య, అసలు జరగలేదు, అదొక కథ, ఇంకా దాని గురించి మేము ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి, కాబట్టి రామజన్మభూమి అనేది అది కాదు, బాబర్ అక్రమ కట్టడమే కరెక్ట్ అయింది అని చెప్పిన చరిత్ర కాంగ్రెస్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అట్లాంటి చరిత్ర ఉన్న కాంగ్రెస్ పెద్దమ్మ తల్లి గుడి కానీ ముత్యాలమ్మ గుడి కానీ కూలుస్తుంది అనడంలో వింతేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దీనికి సొల్యూషన్ ఏంటిది అంటే ప్రతి హిందూ బయటికి రావాలి. పెద్దమ్మ తల్లి గుడికి ఏదైనా ధర్నా చేపడితే విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ్ దళ్ కానీ ఏదైనా ధర్నా చేపట్టినప్పుడు ప్రతి ఒక్క హిందూ అక్కడ వచ్చి ఆ ధర్నాలో కూర్చొని ధర్నా చేపడితే అప్పుడు ప్రతి ఒక్క హిందూ గడప దాటి వచ్చి పెద్దమ్మ తల్లి కోసం, మన దేవాలయం కోసం, మన దేవీ దేవతల కోసం నిలబడ్డప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తోక ముడుచుకొని పోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ హిందువులు ఏంటిది బయటికి రావట్లేదు. నేను, నా ఇల్లు, నా పిల్లలు, నా కుటుంబం, నా సంసారం, నా ఉద్యోగం, నాది, నా జీవితం, ఇంతకు మించి బయటికి వస్తలేదు.
హ్మ్.
అట్లా రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్యాంట్ ఇప్పి చూసి హిందువా ముస్లిమా అని కన్ఫర్మ్ చేసుకొని పహల్గామ్లో వాళ్ళు చంపుతున్నప్పుడు ఇంకా కూడా నువ్వు హిందూ ఐడెంటిటీని నీకు నువ్వు గట్టిగా చేసుకోకపోతే ఎవరు చేయాలి?
హ్మ్. హ్మ్.
ఈ ప్రియాంక గాంధీ కూడా చూసిండ్రు కదా, చచ్చిపోయిన వాళ్ళు హిందువులు కాదట, భారతీయులట.
ఇండియన్స్. హ్మ్.
భారతీయులు అంటే ఎవరు, హిందువులు అంటే ఎవరు?
హ్మ్.
అంటే రేపు పొద్దున వీళ్ళు ఏమంటారంటే పాకిస్తాన్ వాళ్ళుగా చంపింది, చంపిన వాళ్ళు కూడా భారతీయులే, సో భారతీయులు భారతీయులు కొట్టుకున్నారు, చచ్చిపోయింది, సో ఈ విషయానికి పెద్ద సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అంటారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఒక క్రైమ్ హిందువుల మీద జరిగితే దాన్ని వైట్ వాష్ చేసే ప్రయత్నం చేస్తుంది. అదే ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ని నమ్మొద్దు. బీఆర్ఎస్ పోయిన తర్వాత కాంగ్రెస్ రావడం అనేది ఒక దురదృష్టం మనకు తెలంగాణ ప్రజలకు. ఒక 3 సంవత్సరాలు ఓర్చుకోండి, నెక్స్ట్ రాబోయేది భారతీయ జనతా పార్టీ. అచ్చే దిన్ ఆనే వాలే తెలంగాణ.
సో ఇంకోటి రాష్ట్ర పాలిటిక్స్ ఒకసారి బీజేపీ పార్టీ విషయానికి వస్తే రాజాసింగ్ గారు రాజీనామా చేసారు. అండ్ అలాగే దాని తర్వాత రాజీనామాను కూడా బీజేపీ పార్టీ అధిష్టానం కూడా యాక్సెప్ట్ చేసింది. మళ్ళీ ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశారు, బీజేపీ పార్టీలో కొంతమంది నలుగురు కొంతమంది కలిసి నన్ను ఇబ్బంది పెట్టారు అది ఇది అని చెప్పి మళ్ళీ వచ్చే ప్రయత్నం కూడా చేస్తాను అన్నాడు. ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తారు. సో ఎట్లా కూడా వచ్చింది అంటే మళ్ళీ రాజాసింగ్ని బీజేపీ పార్టీ పిలుస్తుందా, లేకుంటే రాజాసింగ్ వస్తారా, లేకుంటే మీరే వాళ్ళని అడుగుతారా?
రాజాసింగ్ విషయంలో నేను అప్పుడే చెప్పినా అండి, వారు వెళ్ళరు. వాళ్ళు ఏదో చిన్న అలిగిండు, ఆయన అలిగిండు పోయిండు, మళ్ళీ వస్తుంది. అలిగిన బిడ్డ బయటకు పోతుంది, ఆకలి అయినప్పుడు ఏం చేస్తుంది, మళ్ళీ ఇంటికి వస్తుంది అమ్మ.
మళ్ళీ ఇంటికి వస్తారు.
అట్లనే ఆయన వచ్చేసి.
ఓకే.
కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఏ వ్యక్తి అయినా ఒక సిద్ధాంతం గురించి తెలుసుకున్నప్పుడు నో డౌట్ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళంతా ధర్మద్రోహులే, దేశద్రోహులే, టాప్ టు బాటమ్. ఎందుకంటే అది ఒక క్రిస్టియన్ చేత పాలించే పార్టీ, మైనారిటీ అపీజ్మెంట్ చేస్తుంది, హిందువుల మీద రుబాబు చేస్తుంది, దౌర్జన్యాలు చేస్తుంది, అక్రమాలు చేస్తుంది, గుళ్ళు కూల్చడం దానికి ఒక ఎగ్జాంపుల్. కాబట్టి భారతీయ జనతా పార్టీ మాత్రమే ధర్మం కోసం, దేశం కోసం, హిందూ స్వాభిమానం కోసం ఆపరేషన్ సింధూర్ లాంటివి తీసుకొచ్చి కాపాడే పార్టీ. కాబట్టి ఈ పార్టీలోకి సిద్ధాంతం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా, సిద్ధాంతం కోసం మనం జీవిద్దామన్న ఆలోచన ఎవరికైనా వచ్చిన వాళ్ళు ఈ పార్టీలోకి వస్తారు. రాజాసింగ్ అలగడం, పోవడం, మళ్ళీ రావడం, మీకు ఇంట్లో మీకు అన్నదమ్ములు ఉంటే గొడవలు కావా? ఇది కూడా.
సో ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి, అలాగే హైదరాబాద్లో కూడా కార్పొరేట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఉండబోతున్నాయి. సో అందులో ఖచ్చితంగా ఎన్ రామచంద్రరావు గారి నేతృత్వంలో సో బీజేపీ పార్టీ మేయర్ని దక్కించుకోబోతుందా?
జిహెచ్ఎంసీ మాత్రం పక్కా హైదరాబాద్లో భారతీయ జనతా పార్టీ మేయరే వస్తారు.
Thank you.
Mark my words.
Yeah, thank you.